ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎంతో గాఢంగా ప్రేమించుకుంటారు. ఇద్దరు పెద్దవాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు. కానీ పెద్దవాళ్ళు ఒప్పుకోకపోయేసరికి ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోకి మొదటి లైక్ మొదటి కామెంట్ అని మీదే ఉంటుంది. అలాగే మీ ప్రతి కామెంట్ అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, మర్చిపోమాకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇద్దరు చక్కగా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి అక్కడ దండలు మార్చుకునే ప్రయత్నంలో ఆ పురోహితుడు వచ్చి, అమ్మ ఈ అబ్బాయికి అర్ధాయుష్ ఉంది, నువ్వు వితంతువుగా మారాల్సి వస్తుంది ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అని. ఆ అమ్మాయి అంటుంది, బ్రతికితే ఇద్దరం బతుకుతాం, లేకపోతే ఇద్దరం చస్తాం, పెళ్లి మాత్రం చేసుకునేదని ఇద్దరు చక్కగా అక్కడ పెళ్లి చేసుకొని వేరే చోట కాపురం పెట్టేసి ఒక బిడ్డకు జన్మనిస్తారు. ఆ బిడ్డను చూసుకుంటే ఇద్దరు హ్యాపీగా బ్రతికే సమయంలో ఇక అత్తింటోళ్ళు పుట్టింటోళ్ళు వెతుక్కుంటూ వస్తారు. ఇక మనవణ్ణి చూసేసరికి ఇక వాళ్ళకి అమ్మ హ్యాపీగా ఫీల్ అయిపోయి మనవడు ఏది గొడవలన్నీ మర్చిపోయి మనవణ్ణి ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఒక చిన్న ఫంక్షన్ అరేంజ్ చేస్తారనమాట. ఆ ఫంక్షన్ రోజు ఆ అబ్బాయికి చిన్న యాక్సిడెంట్ జరిగింది. కానీ తనకేమీ కాదు. కానీ ఆ అమ్మాయి యాక్సిడెంట్ అనగానే కుప్పకూలిపోతుంది. అప్పుడు ఆ అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్తే, నువ్వు ఇంత బలహీనంగా ఉంటే ఎలాగా, ధైర్యంగా ఉండాలైతే అని ఆ అబ్బాయి చెప్తాడు. నీ విషయంలో నాకు ఎలా అయినా సరే నీకేం జరిగినా నేను బ్రతకటం అనేది జరగని పని అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు ఏడ్చుకుంటూ ఉంటారు. ఇక కన్నవాళ్ళు చూసి వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండాలి, వీళ్ళిద్దరిలో ఏదైనా లోపాలు ఉన్నాయేమో శాంతి పూజ జరిపిద్దామని చెప్పి సిద్ధాంతిని పిలుస్తారు. అక్కడ సిద్ధాంతి వచ్చేసి, ఈ అబ్బాయికి ఈ అమ్మాయి చేతిలో మరణం రాసి పెట్టి ఉంది అని చెప్తాడు. అక్కడున్న వాళ్ళందరూ షాక్ అనమాట. ఇక ఈ అమ్మాయి అంటది, అమ్మో నా వాళ్ళే నీకు మరణం రాసి పెట్టుంది, నేను వెళ్ళిపోతాను అని. నువ్వే చెప్పావుగా ఇద్దరం కలిసి బ్రతికితే బ్రతుకుతాం, లేకపోతే చచ్చిపోతామని, ఆ తీరులోనే ఉందాం నేను చచ్చే వరకు అని చెప్పేసి కలిసే ఉండాలి అంటాడు. ఇక ఆ అమ్మాయి ఆ అబ్బాయి విషయంలో చాలా కేరింగ్ తీసుకుంటూ ఉంటుంది, ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఈ అబ్బాయి ఒకరోజు కొబ్బరి బొండం నీళ్ళు తాగటానికి రోడ్డు మీదకి వస్తాడు. ఆ కొబ్బరి బొండాన్ని అతను నీళ్లు కొట్టించే సమయంలో చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి ఈలోపు కిరాణా సరుకులు తీసుకొని వస్తూ ఉంటుంది. ఒక లారీ అదుపు తప్పి ఆ అబ్బాయి మీదకి రాబోతుంటుంది. ఈ అమ్మాయి ఇక భయంతో అమ్మో ఇంకేముందని చెప్పేసి ఆ అబ్బాయిని పక్కకు లాగి ఈ అమ్మాయి లారీ కింద పడుతుంది. ఇక ఈ అమ్మాయి వచ్చేసి ఈ అబ్బాయికి నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా. ఆ అబ్బాయి కూడా ఏం కాలేదు, నాకు అంతా బాగానే ఉంది అని చెప్పేసి అంటాడు. ఆ అమ్మాయి ఇక ఆ అబ్బాయిని కౌగులించుకొని ఏడుస్తూ పక్కకు చూసేసరికి ఆ లారీ టైర్ కింద ఈ అమ్మాయి శరీరం అక్కడ ఉంటుంది, ఆత్మ ఇక్కడ ఉంటుంది. ఇక అయితే నేను చనిపోయానా, నేను చనిపోయాను కాబట్టి నీకు ఎలాంటి ముప్పు ఉండదు, ఇక నువ్వు 100 ఏళ్ళు ఆయుష్తో బ్రతుకుతావు, హ్యాపీగా మన బిడ్డను బాగా చూసుకో అని చెప్పి చెప్తుంటాడు. ఆ అబ్బాయి ఒకసారి పక్కకు చూడు అంటాడు.
ఇలా పక్కకు చూడంగానే ఆ అబ్బాయి గొంతు ఆ ఎదురుగా రాడ్డు దిగిపోయి ఉంటుంది. ఆ అమ్మాయి ఎప్పుడైతే లారీ అట్లా చేయబట్టి లాగిందో ఆ అబ్బాయి సరాసరి ఆ రాడ్డు గుచ్చుకుని అక్కడికక్కడే అయిపోతాడు. ఇద్దరు ఏది ఆత్మలైపోయి చక్కగా హ్యాపీగా ఇద్దరు కలిసి బ్రతకాలి, కలిసి చావాలనుకున్నారుగా ఇద్దరు అట్లా. అంటే ఇది ఎలా అంటే ప్రేమమ్మ. ఆ ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే చావులో కూడా నీకు నేను తోడు రావాలి అని ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు ఆ బంధం గట్టిగా ఈ తీరులో ఏర్పడిపోయింది. ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు అని చెప్పేసి గాఢంగా ప్రేమించాడని నువ్వు చెప్తున్నావు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా, ఎందుకంటే గాఢంగా ప్రేమించాడు అంటున్నావు, అందులో కట్టుకున్నవాడు కట్టుకున్న భార్యను వదిలిపెట్టేందుకు ఏ మగాడు అంత త్వరగా సిద్ధపడ్డమ్మా. అట్లాగే నీలో అతని మీద ప్రేమ బలంగా ఉన్నట్లయితే అతను వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే, తప్పదు. ఎందుకంటే అతను లేనిదే నేను బ్రతకలేను, నేను చనిపోతాను, ఆ మాటలు వద్దు. అతని కోసం ఎదురు చూసేలా ఉంటే ఖచ్చితంగా నీకు వస్తాడు. నువ్వు నిజమైన ప్రేమ నీలో ఉంటే ఖచ్చితంగా వస్తాడు, అది నాకు నమ్మకం అంతే. ఎందుకంటే చాలా ప్రేమలు చూశాను కాబట్టి, ఫలించాయి కాబట్టి. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనను, కానీ మన ప్రయత్నం మనం చేయాల్సిందే, తప్పదు అది. అలాగే అందరికీ good morning, good afternoon, good evening, good night. ఎందుకు అంటే మీరు నా వీడియో ఎప్పుడు చూస్తున్నారో నాకు తెలియదు కదా, అందుకు. బాయ్.